Hello guys, welcome back to our YouTube channel. ఈరోజు స్పెషల్ gongura chicken curry. మీరు ఎప్పుడైనా gongura chicken curry ట్రై చేశారా? ట్రై చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకొని దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇందులోనే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసుకొని లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. బిర్యానీ ఆకు వల్ల కర్రీ అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇందులో చిటికెడు పసుపు కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మిక్స్ చేసుకోవాలి. మీకు చికెన్ స్కిన్ ఇష్టమా, స్కిన్లెస్ ఇష్టమా కామెంట్ చేయండి. ఇందులో హాఫ్ కేజీ చికెన్ వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. కొంతమందికి చికెన్ స్కిన్లెస్ అంటే ఇష్టం, కానీ నాకు మాత్రం స్కిన్తోనే ఇష్టం. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు మొత్తాన్ని ఫ్రై చేసుకోవాలి. చికెన్ పీసెస్ మంచిగా మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి.
Few moments later.
Pieces మంచిగా మగ్గిన తర్వాత ఇందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. అడుగంటకుండా కలుపుకోవాలి. ఇందులో మన మెయిన్ ఇంగ్రీడియంట్ అయిన గోంగూరని చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. గోంగూరని పేస్ట్ చేసుకొని కూడా వేసుకోవచ్చు, నేను మాత్రం ఇలా కట్ చేసుకొని వేసుకున్నా. మొత్తాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. చికెన్ పీసెస్కి గోంగూర మొత్తం పట్టేలాగా మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. గోంగూర మంచిగా మగ్గేంత వరకు మూత పెట్టుకోవాలి.
Few moments later.
చూస్తుంటేనే తెలుస్తుంది కదా చికెన్ పీసెస్ అనేవి ఎంత మంచిగా కుక్ అయ్యాయో. ఇందులోనే 1 స్పూన్ దాకా సాల్ట్, 1 స్పూన్ కారం వేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి మంచిగా మిక్స్ చేసుకోవాలి. కారం వేసినాక అడుగంటుతూ ఉంటుంది, మొత్తాన్ని ఈవెన్గా మిక్స్ చేయాలి. ఇందులోనే గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇందులో 2 ఇలాచి దంచుకొని వేసుకున్నాను. ఇందులోనే కొత్తిమీర కూడా వేసుకొని మొత్తాన్ని ఒకసారి ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. గ్రేవీ కోసం 1 గ్లాస్ దాకా వాటర్ పోసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఒక 2 మినిట్స్ దాకా మూత పెట్టుకోవాలి. చూస్తే నోరూరుతుంది కదా, తింటే ఇంకా బాగుంటుంది. మీరు కూడా సేమ్ ఇలానే ట్రై చేయండి. టేస్ట్ మాత్రం నిజంగా చాలా బాగా వచ్చింది. మన యమ్మీ గోంగూర చికెన్ రెడీ. వేడి వేడి అన్నంలో ఇప్పుడే చేసిన gongura chicken curry వేసుకొని తింటే నెక్స్ట్ లెవెల్ టేస్ట్. వీడియో నచ్చితే మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. Please subscribe. Thank you for watching.